శ్రీమాత్రే నమః. grandha nidhi subscribers అందరికీ కూడా నమస్సుమాంజలి. మంత్రశాస్త్రం గురించి మనం తెలుసుకుంటూ ఈరోజు నాలుగో భాగంలో అడుగుపెట్టాం. మంత్రశాస్త్రం ఒక యోగం. యోగం అంటే సంబంధం, ఒక లక్ష్యంతో సంబంధాన్ని పొందటం. ఇందులో హఠ, లయ మొదలైన యోగాలున్నాయి. సాధారణంగా అందరూ ద్వైతులే. సామాన్య సాధకులకు అద్వైత భావం కలిగేది కొన్ని క్షణాల పాటు మాత్రమే. విశేషమైనటువంటి సాధకుల విషయం వేరు. నిత్యము సమాధిలో నిష్ఠతో ఉండే యోగులు వేరు. వారందరూ అద్వైత స్థితిలోనే ఉంటారు. యోగ కర్మ సుకౌశలం అన్నాడు గీతాచార్యుడు కృష్ణుడు. యోగాలలో మంత్రయోగం ఒకటి. మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ లక్ష్యాన్ని సాధించి అందులో లయం అవటం అన్నమాట. దీన్ని ప్రధాన లక్ష్యం వైరాగ్యమే. కానీ వైరాగ్యంతో మొదలు అవ్వదు. మంత్రాలు వైదికులు అని, తాంత్రికులు అని రెండు రకాలు. తాంత్రికం మరలా రెండు రకాలు. ఒకటి దక్షిణాచారం, రెండు వామాచారం. శ్రీ సూక్తం, పురుష సూక్తంలలో అనేక ప్రయోగ విషయాలున్నాయి. జపం, హోమం, తర్పణం, మార్జనం, భోజనం సాధనకు అంగాలు. అన్నీ కుదరకపోతే జపమే చాలు. జపం లక్ష్య చేస్తే హోమం అందులో 10వ వంతు చేయాలి. దీనిలో 10వ వంతు తర్పణం. హోమం లేకుండా జపం చెయ్యాలంటే హోమం అంశానికి రెట్టింపు జపం కూడా చేయాలి. రుద్ర నమక జమకాదులకు ఇదే విధానం. ధనం కావాలంటే శ్రీ సూక్తం బిల్వవృక్షం కింద కూర్చొని జపించాలి. చాలా మంత్రాలకు యంత్రం ఉంటుంది. వైదికంగా చేయలేని వారికి తంత్రం సహాయపడుతుంది. శివుని అనుగ్రహం లేకపోతే తంత్రాలు సిద్ధించవు. 64 తంత్రాలున్నాయి. ఇందులో కొన్ని భయంకరాలు. ముఖ్యంగా శైవాలు, వైష్ణవాలు, శాక్తాలు అని మూడు భాగాలుగా ఉన్నాయని చెప్పవచ్చు. ఉపాసకుడు ఎవరైనా సరే ముందుగా శాక్తేయుడే, తర్వాతే శివుడో వైష్ణవుడో అవుతాడని ప్రాజ్ఞులు అవగాహన. లోపల ఉండే పంచభూతాత్మక పదార్థాలను జయించి వాటి ద్వారా బాహ్యాన్ని బంధించే ప్రయత్నమే తంత్రశాస్త్రం. ప్రతి మంత్రానికి ఋషి, ఛందస్సు, బీజం, శక్తి ఇవన్నీ కీలకాలు. న్యాసంతో సాధకుడు ఆ భేదాన్ని ముందు పొందుతాడు.
ధ్యానం శ్లోకంలో ఉన్న మూర్తిని జపంలో అనుష్ఠానించుకుంటాడు. మంత్రాలలో అనేక భేదాలున్నాయి. కొన్ని మంత్రాలు శాపగ్రస్తాలు, కొన్నిటికి శాపం లేవు. గాయత్రి మంత్రానికి విశ్వామిత్ర మహర్షి శాపం ఉంది. అన్ని మంత్రాలను పరశురాముడు శపించాడట. అందుకే భార్గవరామ మంత్రాన్ని సాధించి వారికి గురువు ఉపదేశం అక్కరలేదు. అన్ని వర్ణాల వారు సాధించే మంత్రాలు కొన్ని ఉన్నాయి. ఒక్కో వర్ణం వారికి ఒక్కో మంత్రం చెప్పబడింది. పునశ్చరణ చేసిన తర్వాతే కార్యసాధనకై ఉపయోగపడే మంత్రాలు కొన్ని, దాన్ని ఆపేక్ష లేకుండా కార్యసాధనకు ఇచ్చేవి కొన్ని. ఇలాంటి వాటిలో నారసింహ మంత్రం ఒకటి. మంత్రోపదేశంలో సిద్ధారి చక్రం ప్రాముఖ్యతగా ఉంది. ఏ మంత్రాన్ని అనుష్ఠిస్తే ఏమి లాభం అనేది ఇది తెలియజేస్తుంది. కొన్నిటికి ఈ చక్రం చూసే పని లేదని ప్రాజ్ఞుల యొక్క అవగాహన. మంత్రంలో స్త్రీ పురుష మంత్రాలు ఉన్నాయి. ప్రతి మంత్రానికి కూడా భేదం ఉంటుంది. మానసికంగా జపించేటప్పుడు దీన్ని ఆపేక్ష అక్కర్లేదు. గురువు శిష్యుడికి ఉపదేశించాల్సిన మంత్రాన్ని ముందుగా సాధించిన తర్వాత శిష్యుడికి ఉపదేశించాలి. అప్పుడు శిష్యుడికి ఏ సాధన కూడా అక్కర్లేదు అని మేరుతంత్రం బోధిస్తుంది. అలాంటి గురువు దొరకడం పరమభాగ్యం. మంత్రానికి 6 ప్రయోజనాలు ఉన్నాయి. వశ్యాకర్షణ మంత్రాలు, మారణం చేసే మంత్రాలు, స్తంభన మంత్రాలు, మోహన మంత్రాలు, ఇవి 4. పల్లవం అనేది కలిసినప్పుడు ఈ భేదాలు ఏర్పడుతూ ఉంటాయి. మంత్రానికి పల్లవోపేతం బీజశక్తి సమన్వితం. విధి విధానంలో మాల భేదం, ఆసన భేదం చెప్పబడ్డాయి. ముద్ర ప్రదర్శన కూడా రకరకాలుగా ఉంటాయి. ఇలా షట్ ప్రయోజనాలతో ఒక్కో మంత్రాన్ని సాధిస్తే చాలు, ఐహిక అమూషిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. ఇప్పుడు గురువులు పెరిగిపోయి స్వార్థం కోసం డబ్బుకో మంత్రం, ఆకర్షణకో మంత్రం చెప్పి డబ్బు గుంజుతూ పీల్చి పిప్పి చేస్తున్నారు. దీని వలన సాధకుడి లక్ష్యం సిద్ధించడం లేదని మహాత్ములు బాధపడుతున్నారు. అందుకే ఒక్కడు కూడా ఒక్కదానిలోనైనా నిష్ణాతుడుగా కాలేకపోతున్నాడని విచారిస్తున్నారు. ధన్యవాదాలు. మరొక మంత్రశాస్త్రంలో 5వ భాగంతో మరికొద్ది రోజుల్లో మీ ముందరకు వస్తాను. ధన్యవాదములు.